B Tech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా. నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
జూలై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కన్య రాశి వారికి ఎలా ఉంటుంది?
సో కన్యరాశి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి చాలా విషయాలు ఇంప్రూవ్మెంట్ ఉందని చెప్పుకోవాలండి. చాలా విషయాలు చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. సో మనకి ఫస్ట్ కన్యరాశిలోకి వెళ్ళబోయే ముందు మనం జులై గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇందులో కొన్ని ముఖ్యమైన పండగలు, విశేష దినాలు ఉన్నాయండి. ఇవి ఆధ్యాత్మ పరంగా, జ్యోతిష శాస్త్రం ప్రకారంగా చాలా వాటిని ఉపయోగించుకొని కనుక మనం కొన్ని పూజలు అవి చేసుకుంటే లైఫ్ చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఆషాఢ నవరాత్రులు ఇరవై ఆరో తారీఖు నుంచి జూలై నాలుగు వరకు ఉన్నాయండి. ఇందులో ఎవ్రీడే ఒక half an hour evening time after eight తర్వాత కనుక అమ్మవారికి పూజ చేసి ధూపం ఎక్కువగా వేసి సింపుల్గా కనుక పూజ చేసుకుంటే కోర్టు వ్యవహారాలు కానివ్వండి, పర్టికులర్గా భార్యాభర్తల మధ్య డైవర్స్లు అయ్యి ఆ డైవర్స్లు అటు ఇటు తేలకుండా పైన ఎక్కడో ఉన్నాయి. వీళ్ళు ఇటు పెళ్లి చేసుకొని విడిపోకుండా అట్లానే కూర్చొని ఉంటారు చాలామంది. అలాంటి వాళ్ళకి అది చాలా పెద్ద ప్రాబ్లం అండి. నేను నాకు కాల్స్ వస్తాయి కదండి, వాళ్ళు విడిపోతే ఓకే, కలిసి ఉంటే ఇంకా బెటరు. అటు ఇటు కాకుండా మధ్యలో హ్యాంగ్ అయ్యి వాళ్ళు పెళ్లి చేసుకోకుండా వీళ్ళు పెళ్లి చేసుకోకుండా ఏజ్ దాటిపోయి పిల్లలు ఉంటే అది ఇంకో హారిబుల్.
ఏజ్ దాటిపోతా ఉంటుంది, మరోవైపు
తల్లిదండ్రులు అంటే నాకు ఫోన్లు చేస్తుంటారండి, ఏడుస్తుంటారండి. అంటే అంత చదివించుకొని ఇంకా కొంతమంది ఫారిన్లో సెటిల్ అయిపోయి ఒక మంచి జాబ్లో ఉండి ప్రాబ్లమ్స్ వాళ్ళకేనండి.
నిస్సహాయ స్థితి.
మామూలు వాళ్ళకైతే వెంటనే విడిపోతాం, కలిసి ఉండటం, విడిపోతాం, బట్ ప్రాబ్లమ్స్ వచ్చేసి అక్కడ ఈగో క్లాషెస్ అన్నీ వచ్చేసి నువ్వు నా మీద పగాని నీ మీద పగాని అటు పెళ్లి చేసుకొని మరి కాపురం చేయకుండా అలాని విడిపోకుండా మధ్యలో హ్యాంగ్ అయ్యి వీళ్ళిద్దరూ ఓకే బాగా సఫర్ అయ్యారంటే వాళ్ళని వీళ్ళని తల్లిదండ్రులు పిల్లలండి. చాలా చాలా నాకు ఫోన్ చేస్తుంటే ఏమంటే ఎప్పటికి ఎండ్ అవుతుంది, దానికి ఒక పరిష్కారం చెప్పడానికి వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. మేము పడలేకపోతున్నామండి ఇదేంటండి అని. కొంతమంది మనకి ఇండియాలో ఉన్న వాళ్ళకంటే కూడా ఫారిన్లో సెటిల్ అయిన వాళ్ళు ఇంకా ఇబ్బంది పడిపోతుంటారండి. వాళ్ళు ఎక్కడో ఇండియన్ లాస్, వాళ్ళు ఉండేది అక్కడ, ఈ లాస్ ఆ లాస్ వర్కౌట్ కాదు, అటు తిరగ అసలు ఇండియన్ మ్యారిటల్ సిస్టాన్ని హేట్ చేసి ఇండియాని హేట్ చేసి అంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారండి.
అదే
అందుకని అలాంటి వాళ్ళకి ఎవరన్నా మొండిగా ఉన్న వాళ్ళకైతే ఈ వారాహి నవరాత్రులు కనుక చేసుకుంటే చక్కగా నెట్లో మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. వాళ్ళు కనుక చేసుకుంటే ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడిపోతారు. రియల్ ఎస్టేట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ బయటపడిపోతూ ఉంటారు. రియల్ ఎస్టేట్ మనకు సరిగా ఇప్పుడు ప్రస్తుతం లేదు కాబట్టి. ఇవి కాకుండా కొంతమంది మనకేం చెప్తారంటే కోర్టు వ్యవహారాలు వీటితో పాటు అగ్రికల్చరల్ రిలేటెడ్ ఎవరైనా కానీ ప్రొడక్టివిటీ వాళ్ళకి సరిగా లేకపోతే, పంట దిగుబడి సరిగా లేకపోతే వారాహి నవరాత్రులు కనుక కరెక్ట్గా చేసుకుంటే చక్కగా పంట దిగుబడి వస్తుంది. తర్వాత గురు పూర్ణిమ జూలై పదవ తారీఖు నుండి గురుగ్రహం సరిగా పర్టికులర్గా వృశ్చిక రాశి వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. ఆ గ్రహం సరిగా వాళ్ళకి లేదు కాబట్టి గురువుల్ని దర్శించుకున్న ఆ రోజు గురువుకి సంబంధించి వాళ్ళని కలిసినా కానీ ఆ యొక్క గురు పీడల నుంచి విముక్తి అవుతారు. మోస్ట్ ఇంపార్టెంట్ అది నాగ పంచమి, నాగుల పంచమి అంటారు. ఇది మనకి జూలై ట్వంటీ నైన్త్న వస్తుందండి. ఎవరికైతే మిస్క్యారేజ్ అవుతుందో, పిల్లలు కావాలనుకుంటున్నారో తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య సరైన పొంతనలాగా అవగాహన లేకుండా ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అలాంటి వాళ్ళంతా కూడా ఆ రోజున మనకి నాగుల చవితి, నాగుల పంచమి ఆ రోజు కనుక చక్కగా చేసుకుంటే చాలా బాగుంటారండి. ఇవి మూడు ముఖ్యమైన విషయాలు. చాలా తక్కువ రెమెడీస్తో వాళ్ళంతా వాళ్ళే చేసుకొని ఏమంటారు ఆ బాధ నుంచి బయటపడే అవకాశం వాళ్ళకు ఉందండి. సరే, అగైన్ ఏకాదశి రోజు ఎందుకు చేయాలంటే తొలి ఏకాదశి అంటారు. ఇంటిలో ఎవరికైతే సిరీస్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుంది, ఒకళ్ళకి హెల్త్ బాగుండదు, వాళ్ళకి తగ్గేటప్పుడు ఇంకొకరికి హెల్త్ బాగుండదు, ఇదనేటప్పుడు బిజినెస్ బాగుండదు, అంటే ఒక కంటిన్యూస్ ఒక ప్రాబ్లమ్స్ లూప్లో పడిపోతారు, దాని నుంచి బయటకు రారు.
ఏదో ఒక సమస్య.
ఆ బ్రేక్ చేసి బయటకు రావాలి రావాలి కాబట్టి వీళ్ళకి ఏకాదశి రోజున వాళ్ళ ఇంటిలో ఉండి, వాళ్ళ నివాసం ఉన్న ఇంటిలో, కొంతమంది ఏమంటే మేము ఉండేది అద్దె ఇంట్లో ఉండి ఇక్కడ ఎందుకంటారు, అలా కాదు, ఎక్కడుంటే అక్కడ వాళ్ళకి మహన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం కనుక చేయించుకున్నా, లేదంటే మన్యు పాశుపతాభిషేకం ఆ రోజు కనుక ఇంట్లో కనుక పుట్టమట్టితో పార్థివ శివలింగంతో చేయించుకుంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ బయటపడిపోతారండి. సో ఇవ ఇలా నాలుగు ముఖ్యమైన పండగలు చాలా తక్కువ బడ్జెట్తో వాళ్ళు ఈ పూజలు కనుక చేసుకోగలిగితే భక్తిగా చాలా హ్యాపీగా ఉంటారండి. మనకి ఈ కన్యరాశి కనుక చూసుకుంటే ఇందులో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు అంతా కూడా మనకి కన్యరాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే టో పా పీ పు షం నా టా పే పో లెటర్స్ అంతా కూడా ఈ కన్యరాశిలోనే ఉంటారని మనం గమనించాలి. ఇందులో గ్రహస్థితి మనకి మేజర్గా రెండు గ్రహాలు మారినాయి అండి. సూర్యుడు తర్వాత శుక్రుడు మారటం జరిగింది. మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం కాన్సెప్ట్ ప్రకారం జ్యోతిష శాస్త్రం వివరించిన ప్రకారం చూసుకుంటే వీళ్ళకి అనుకున్న పనులు అనుకున్న విధంగా బాగుంటుంది, ధనలాభం ఉంటుంది. తర్వాత కుజుడు వల్ల కొంచెము సఫరింగ్స్, డిసీజెస్, హాస్పిటల్స్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు తొమ్మిదో ఇంట్లో ఉండటంతో కొంచెం వీళ్ళకి మనకేమంటారంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, తర్వాత గురువుల యందు భక్తి, అనుకున్న పనులన్నీ కావటం, ఇలా ఏ ప్రకారంగా కనుక చూసుకునే అవకాశం చాలా బాగుంది. ఒక రకంగా వీళ్ళకి కనుక చూసుకుంటే లాస్ట్ మంత్తో కంపేర్ చేస్తే జూలై మంత్ చాలా ఫేవరబుల్గా ఉందని మనం చెప్పుకోవాలి.
రైట్.
అందులో మనకి లెవెన్త్ హౌస్లో వీళ్ళకి సూర్యుడు విపరీతమైన యోగ్యతను ఇస్తాడండి, చాలా మంచి యోగ్యతను ఇస్తూ ఉంటారు. మనం లాస్ట్ మంత్ కూడా చెప్పుకున్నాం, ప్రొఫెషనల్ మ్యాటర్లో చాలా బాగుంటారని చెప్పుకున్నాం. ఈ ఈ లాస్ట్ మంత్తో కంపేర్ చేస్తే ఇది కూడా చాలా బాగుంటుంది. మనకి లెవెన్త్ హౌస్లో సూర్యుడు ఉంటే మహర్షులు మన గ్రంథాల్లో ఏం చెప్పారంటేనండి, అర్ధ స్వకులాచార గృహే నిత్యోత్సవం శుభం నిత్యమాధుర్య భక్తిచ్చ లాభే ఏకాదశి రవు అని చెప్తారు. అంటే ఏకాదశిలో పదకొండో ఇంట్లో రవి ఉండటం వల్ల అర్థం ప్రకారంగా తర్వాత ఇంట్లో పాటించాల్సిన ట్రాడిషన్స్, విధానము, ఫెస్టివల్స్ను, గృహంలో నిత్యం శుభకార్యాలు, ఉత్సాహంగా ఉండటం, మంచి మంచి భోజనం తినటం ఈ విధంగా బాగుంటుంది అని చెప్పేసి వివరించారు. అయితే వీళ్ళకి లెవెన్త్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల పెద్ద పెద్ద పనులు, ప్లానింగ్స్ లాంటివి కొంతకాలం పోస్ట్ పోన్ చేస్తే బాగుంటుంది.
తర్వాత కుజుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్, ఒక రకంగా నెగిటివ్ అని చెప్పుకోవాలి. ధనం ప్రకారంగా అయితే చాలా సక్సెస్ని ఇస్తాడు కుజుడు. కానీ తన ఉన్న పొజిషన్ ట్వెల్త్ హౌస్లో ఉండటంతో ఇది ఏమని చెప్తారంటే హాస్పిటలైజేషన్ ఛాన్సెస్ అని ఎక్కువగా చెప్తారు. మనకేం చెప్తారంటే ప్రవాసం, వ్యాధి పీడాంశ, బంధువైరం ధనక్షయం, దేహ పీడాంశ సంచారం, ద్వాదశ స్థానగో కుజ అని చెప్తారు. అంటే వీళ్ళకి ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఆపర్చునిటీస్ వస్తాయి. వ్యాధుల వల్ల హాస్పిటల్స్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధువులతో వైరము, ధనక్షయం కూడా జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా దేహ పీడనం, వాళ్ళ యొక్క శరీరమే వీళ్ళని బాధిస్తూ ఉంటుంది. అటు ఇటు ఎక్కువగా తిరిగి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మూడో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల అగైన్ ధన ప్రవాహం బాగుంటుందని చెప్పుకోవాలి. అయితే తొమ్మిదో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల అగైన్ ఇది మంచి పొజిషన్ అని మనం చెప్తారనమాట. ఏ ప్రకారంగా అంటే వీళ్ళకి గురువుల యందు భక్తి ఉంటుంది. తర్వాత చిత్తశుద్ధి, అభిష్టార్థ నవమస్తే భవేద్ గురువు అంటారు. అనుకున్న పనులన్నీ చక్కగా చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటారు. లవ్, రొమాన్స్, ప్లేజర్స్ విషయంలో కూడా చాలా చక్కగా ఉంటారు. అంటే మనకి ఈ మూడు గ్రహాల్లో మేజర్ గ్రహాలు కనుక చూసుకుంటే కొంచెం ఇబ్బంది పెట్టేది కుజుడే తప్పక మిగతా అన్ని గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఒక రకంగా మంచి టైంలో ఉన్నారని మనం చెప్పుకోవాలి.
ఓకే, మరి నక్షత్రాల ప్రకారం
ఉత్తర హస్త చిత్త మూడు నక్షత్రాలు ఉంటాయండి. ఇందులో ఉత్తరా నక్షత్రం వాళ్ళు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి పాజిటివ్ సైడ్లో వస్త్రలాభం ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు, లాభప్రదంగా ఉంటుంది. విదేశాగమనం, ఫారిన్ వెళ్ళే వాళ్ళకంతా అనుకూలంగా ఉంటుంది. ఛాలెంజెస్ వీళ్ళకి దేహ పీడనము, మరణము అని చెప్తూ ఉంటారు. ఒకటి శారీరకంగా వీళ్ళ ఓన్ శరీరమే వీళ్ళని బాధ పెడుతూ ఉంటుంది. రెండోది ఇక్కడ మరణం అంటే ఏదైనా కనుక వాళ్ళు ఇంతకుముందు చేయాలని ఒక అంబిషన్తో ఇంతకుముందు ఏదైనా కనుక ఒక పని చేసింటే అది ఇక్కడ మధ్యలో వచ్చి ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది క్లోజ్ చేసే సిచ్యువేషన్ వచ్చే అవకాశం వచ్చి క్లోజ్ చేసేసుకుంటారు. హస్తా నక్షత్రం వాళ్ళకి ఫారిన్ వెళ్ళటానికి బాగుంటుంది, ఫారిన్లో స్టే చేయడానికి బాగుంటుంది, సౌఖ్యంగా ఉంటుంది, వస్త్రలాభం ఉంటుంది, లాభప్రదంగా ఉంటుంది. ఒకే ఒక చిన్న ప్రాబ్లం, అది కూడాను జూలై ఫస్ట్ టూ వీక్స్ వరకు హెల్త్ కాంప్లికేషన్స్, వీళ్ళ శరీరానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి క్షేమంగా ఉంటారు, విదేశాగమనం, పరవాసం, వస్త్రలాభం ఇవన్నీ చూపిస్తుంది. అయితే హెల్త్ ప్లస్ ఫిజికల్గా కొంచెము అలసటగా, టైర్డ్నెస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి కాకుండా హస్తా వాళ్ళకి ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మిగతా అన్ని విషయాలు అందరికీ బాగుంది, పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ లేదు. అంటే పన్నెండు రాసుల్లో జూలై నెలలో బాగున్న కొన్ని రాసులు ఇది ఒక రాశి అని చెప్పుకోవాలి మనం.
కన్య రాశి వాళ్ళు ఎలాంటి రెమెడీస్ పాటించాలండి?
వీళ్ళకి అన్నీ బాగున్నాయండి, ఒక కుజుడు మాత్రం సరిగా లేరు. అందులోనూ మనం చెప్పుకున్న దేహ పీడనం అని చెప్తూ ఉన్నాము. వీళ్ళకి శ్రీరామ రక్ష స్తోత్రం అని ఉంటుంది, లేదంటే హనుమ రక్ష స్తోత్రం అని ఉంటుంది. ఈ రెండు కలిసి చదువుకుంటే చాలా చాలా పవర్ఫుల్ అండి ఇది.
ఓకే,
మనకేం చెప్తారంటే హనుమ రక్ష స్తోత్రం చదువుకోక ముందు శ్రీరామ రక్ష స్తోత్రం కంపల్సరీ చదువుకోవాలంట. అందుకని చదువుకుంటే శ్రీరామ రక్ష స్తోత్రం, లేకుంటే హనుమాన్ రక్ష స్తోత్రం, రెండు చదువుకుంటే చాలా చాలా పవర్ఫుల్. కొంచెం పెద్దది కానీ చదువుకుంటే చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఎనర్జీ వస్తుంది, స్ట్రెంగ్త్ వస్తుంది.
కొంతమంది హెల్త్ కనుక బాగలేదు అనుకుంటే వీళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం కానివ్వండి, హోమం కానీ చేపించుకుంటే బాగుంటుంది. ఓవరాల్గా అంతా బాగుంది కాబట్టి వాళ్ళకి అభీష్ట సిద్ధి కొరకు జయ పాశుపత హోమాన్ని కానీ, ఇంకా ఎవరికన్నా కనుక హెల్త్ బాగలేకపోతే వీళ్ళకి మనం ఏం చెప్తామంటే హనుమంతుడికి సంబంధించిన వన్యు పాశుపత అభిషేకం కానీ హోమం కానీ చేయించుకుంటే బాగుంటుంది. సో భార్యాభర్తల మధ్య అన్యోన్యతకి అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం ఉంటుందండి. అంటే మనకి తెలుగు వాళ్ళం we are very lucky people. ఏంటంటేనండి, పాశుపత అస్త్రం అర్జునుడు సంపాదించుకుంది విజయవాడలోనే ఇంద్రకీలాద్రి మీద. ఆయనకు ఆ మంత్రం సిద్ధించింది ఇక్కడ కాబట్టి పాశుపత అభిషేకాలు మనం చేయించుకోవాలి. మన శ్రీశైలం అంతా ఇక్కడ అంతా ఉపాసన చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవి చాలా క్విక్గా పవర్ఫుల్గా వర్క్ అవుతాయండి.
రైట్. సో కన్య రాశి వారికి జులై నెలంతా ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా రెమెడీస్ కూడా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.